నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు కన్యా రాశి కోసం తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఈ కన్యా రాశి వాళ్ళ కోసం తెలుసుకునే ముందుగా వీళ్ళ నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కూడా, అలాగే చిత్త ఒకటి, రెండు పాదాలు మనకి ఈ కన్యా రాశి కిందకు వస్తాయి. అంటే మనకి కన్యా రాశి కోసం వాళ్ళ మీద మనకు చాలామంది చాలా రకాలుగా రీసెర్చ్ చేశారు. అలాగే మనం కూడా బాగా రీసెర్చ్ చేసిన తర్వాత వీళ్ళ కోసం చాలా అద్భుతమైనటువంటి విషయాలు, అంటే మనకి ఇటు సైడ్ నార్త్ సైడ్ కానీ కేరళ సైడ్ కానీ వెళ్ళినప్పుడు వీళ్ళ కోసం చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనకి వీళ్ళ కోసం తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మరీ ముఖ్యంగా అంటే ద వరల్డ్‌లోనే మనం చూసుకున్నట్లయితే the beautiful ఆ పర్సన్స్ అంటే మనం ఎవరైనా చూసుకుందాం అనుకుంటే మాత్రం మనకి కన్యా రాశిలోనే వస్తుంది. ఒక్క అంత విషయంలోనే కాదండి, మంచి మనసు, ఇతరుల్ని ప్రేమగా అభిమానించేటువంటి మనసు, ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నారు అంటే వాళ్ళకి సేవ చేసేటువంటి మంచి మనసు కూడా ఆ భగవంతుడు మనకి ఈ కన్యారాశి వాళ్ళకి ప్రసాదించాడు. అందులోని ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే పాపం వీళ్ళ జీవితంలో మనం టోటల్‌గా ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు ఇట్టే ఎవరినైనా సరే నమ్మేస్తుంటారండి. వీళ్ళలో ఉన్నటువంటి మైనస్ పాయింట్, ప్లస్ పాయింట్స్ చూసుకున్నట్లయితే మాత్రం ఇట్టే నమ్మేస్తారు. అంటే ఎవరైనా సరే చాలా అమాయకం, అంటే చదువు అంటే చాలా అద్భుతంగా చదువుతారు. ఈరోజు ఒక ఒక మంచి స్టేజ్‌లో ఎవరైనా ఉన్నారు, అది టీచర్స్ విషయంలో అవ్వచ్చు, లాయర్స్ విషయంలో అవ్వచ్చు, మంచి మంచి ఈ డిపార్ట్మెంట్లో అవ్వచ్చు, అలాగే సాఫ్ట్‌వేర్ రంగంలో చూసుకుంటే హెచ్ఆర్ స్థాయిలో అవ్వచ్చు, అలాగే సినిమా రంగాల్లోని అంటే మోడలింగ్ రంగాల్లోని ఏ రంగంలో చూసుకున్నా సరే మనకి కన్యా రాశి వాళ్ళే ఉంటారు. అలాగే అంటే చదువు, ఆ సరస్వతీదేవి వీళ్ళకి అద్భుతమైనటువంటి చదువు అనేది వీళ్ళకి అబ్బుతుంది. చాలా బాగా చదువుతారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు చూస్తున్నటువంటి కష్టాలు, ఇంట్లో వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు, వాళ్ళు పెరిగినటువంటి విధానం, వాళ్ళు ఏం చిన్నప్పటి నుంచి కూడా చాలా అంటే నై సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్యా రాశిలోని గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళు కాదండి. చాలా కష్టాలు చాలా దగ్గరగా చూస్తూ, అయ్యో మా కోసం మా అమ్మ నాన్న మా కోసం ఇంత కష్టపడ్డారే, మేము బాగా చదువుకోవాలి, చదువే మాకు జీవితంలోని ముందుకు తీసుకెళ్తుంది అనేటువంటి మంచి తెలివిగా, మంచి ఆలోచనటువంటి తెలివిగా ఆలోచించి వారిలో మనకి చూసుకున్నట్లయితే మాత్రం కన్యారాశి వాళ్ళే కనిపిస్తారు. అలాగే కష్టం విలువ తెలుసు, బాధలు తెలుసు, కన్నీళ్ళు విలువ తెలుసు. మా మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు, మేము పడ్డ కష్టాలు ఇతరులు ఎవ్వరు పడకూడదు అనేటువంటి మెంటాలిటీతో ఉంటారు. కాబట్టి ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే మాత్రం ఇట్టే సహాయం చేయడంలో కానీ, లేదంటే పిల్లల్ని బాగా చదివించుకొని వాళ్ళకి మేము పడ్డ కష్టాలు మా పిల్లలకి అవి రాకూడదని చెప్పి ఒక మంచి కష్టపడి డబ్బు సంపాదించి మంచి ప్రాపర్టీస్ అనేవి పిల్లల పేరు మీద కూడబెట్టడం గాని, ఇలాంటి మంచి విషయాలు వాళ్ళలో మనం చాలా అంటే ఎవరితో గొడవలు ఉండవండి. చాలా కామ్‌గా, డీసెంట్‌గా ఉంటారు. ఇతరులతో సంబంధం ఉండదు. ఈ గొడవలుండవు. ఫ్రెండ్‌షిప్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతవరకు అంటే హలో అంటే హలో అన్నంత వరకే వీళ్ళ ఫ్రెండ్‌షిప్ ఉంటుంది గానీ, మనసులో బాధలు చెప్పుకోవడం గానీ, అంటే ఎంత కష్టం ఉన్నా, ఒకవేళ వ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో కొంచెం ఇబ్బందులున్నా, గొడవలున్నా ఇతరులకు చెప్పుకుంటే, ఇతరులకు చెప్పుకుంటే మనం వాళ్ళ దగ్గర ఎక్కడ తక్కువైపోతామోనని వాళ్ళకి చెప్పకుండా అంత పైకి పాపం ఎంతో చిరునవ్వుతో, మనసులో ఎంతో బాధ పెట్టుకొని, ఎంతో చిరునవ్వుతో పైకి కనిపిస్తారండి ఈ కన్యా రాశి వాళ్ళు. చాలా కష్టాలు, చిన్నప్పటి నుంచి కష్టాలు. అలాగే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఒక మంచి హై లెవెల్ చూస్తారు. అలాగే ఒక మంచి జాబ్ గాని, ఒక ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చాలా అద్భుతమైనటువంటి భార్యాభర్తలు చాలా సంతోషంగా, పిల్లల జీవనం ఇలా ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ ఒక లైఫ్ అనేది ఒక చేంజ్‌గా ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం మధ్యలో కొంచెం ఒడిదుడుకులనేవి మాత్రం ఈ కన్యా రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా జరిగే అవకాశాలుంటాయి. దీని మీద డిస్టర్బెన్స్ అనేది కొంచెం ఎక్కువగా జరుగుతుంది. ఫార్టీ పర్సెంట్ మనకి కన్యా రాశి వాళ్ళు బాగా రీసెర్చ్ చేసిన దాంట్లో. అంటే వీళ్ళ మనస్తత్వానికి తగ్గ అవతల వాళ్ళు వీళ్ళ మనసుని అర్థం చేసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళ మనసుని అర్థం చేసుకోలేకపోతే మాత్రం పాపం కన్యా రాశి వాళ్ళ తాలూకా మనసుని అర్థం చేసుకోకలేకపోతే మాత్రం చిన్న చిన్న గొడవలు, అలాగే భార్యాభర్తల మధ్యన గాని, చిన్న చిన్న డిస్టర్బెన్స్, అలాగే అత్తగారు మామగారితో గొడవలు గాని, ఇలా ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ అనేది జరిగే అవకాశాలున్నాయి. అంటే ఏంటి అర్థం చేసుకోవాలంటే వాళ్ళ మనసుని అనుకుంటే మాత్రం వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. ఏదైనా విషయాన్ని వాళ్ళ ద్వారా మనం ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం సమయం ఇవ్వాలి. అంతేగాని మనం వాళ్ళకి సమయం ఇవ్వకుండా రాగానే వాళ్ళ మీద మనం అరిచేయడమో, కోపపడమో పడిపోతే మాత్రం వాళ్ళకి చాలా గుండెదడగా వచ్చేసి ఇంకా అక్కడి నుంచి వాళ్ళు ఏం చేయాలో తెలియక వాళ్ళకి కూడా కొంచెం కోపం మీద వాళ్ళు ఏటనేస్తారో వాళ్ళకి కూడా తెలీదు. అంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదైనా క్వెషన్ ఏదైనా రాబట్టుకోగలగన్నా, లేదంటే వాళ్ళు చెప్పింది మనం వినాలన్నా సరే కొంచెం టైం పడుతుంది. ఆ టైం ప్రకారంగా వాళ్ళు వాళ్ళ కడుపులో ఉన్న బాధను గాని, కష్టాలు గాని, ఏదైనా సుఖాలవ్వచ్చు, సంతోషాలవ్వచ్చు, కొంచెం మనకి చెప్పడంలో కొంచెం టైం లే టైం కొంచెం ఎక్కువ తీసుకుంటారు. అంతే తప్ప వాళ్ళ మనసు కన్యా రాశి వాళ్ళ తాలూకా మనసు వెన్నండి. నిజంగా. ఎందుకంటే పన్నెండు రాసుల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే ఇది మనం ఒక్కలమే చెప్పడం కాదు. ఇటు నార్త్ సైడ్ అవ్వచ్చు, ఇటు కేరళ, చెన్నై, అలాగే గుజరాత్ సైడు, ఇటు మొత్తం టోటల్‌గా రీసెర్చ్ చేశారు. చాలామంది రా కొన్ని వేల మంది మీద కన్యా రాశి వాళ్ళ మీద మా స్టడీ చేసుకున్నట్లయితే మాత్రం వీళ్ళ మనసు వెన్న అనేది మాత్రం చాలా అంటే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు మన సపోజ్‌కి దారిలో ఒక డాగ్ ఏదైనా సరే స- బాగా సన్నంగా కనిపించి తనకి ఫుడ్ లేదు, చాలా ఇబ్బంది పడుతుందని రోడ్డు మీద వెళ్తూ చూసారే అనుకోండి. అది కొంచెం ఒక పది, పదిహేను అడుగులో లేదంటే ఒక వంద అడుగుల దూరంలో షాప్ ఉంటే అక్కడికెళ్ళి ఒక బిస్పె బి బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొని మళ్ళీ వెనక్కి తిరిగొచ్చి ఆ ఆ డాగ్‌కేస్తేనే గాని వీళ్ళకి ఆ మనశ్శాంతి అనేది దొరకదు. లేదంటే ఆ రోజంతా కూడా అయ్యో! ఆ డాగ్ నా కోసం దీనంగా చూసింది నా కాసి, కొంచెం బిస్కెట్ గాని దానికేసుంటే బాగుండేమో అనే ఆలోచన ఆ రోజంతా కూడా వాళ్ళ మనసులో ఉంటుంది. ఇది మీకు ఉదాహరణ మాత్రమే చెప్పాను. ఇలాంటివి చాలా ఉదాహరణలు ఈ కన్యా రాశి వాళ్ళ జీవితంలో జరుగుతా ఉంటాయి. అంటే అయ్యో! పాపం అనే భీతి అనేది ఉన్నది చూసారా? వీళ్ళలో చాలా ఎక్కువ. అదే వీళ్ళకి భగవంతుని ఆరాధనకి చాలా దగ్గరగా క- చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు భగవంతుని ఎక్కువగా ఉదయం నాలుగు గంటలకు లేచి పూజలు చేసుకొని, హారతలు ఇచ్చుకొని, అంటే ఒక మడి కట్టుకొని ఇవన్నీ కూడా పూజలు ఎక్కువగా చూసుకునే వారిలో మిగతా రాసులు అందరూ చేస్తారు కానీ మరీ ఎక్కువగా చేసేవారిలో మనకి కన్యా రాశి వాళ్ళే కనిపిస్తారు. మా కుటుంబం చాలా బాగుండాలి, మా భర్త ఆరోగ్యం చాలా బాగుండాలి, అలాగే మా పిల్లల చదువులు చాలా అద్భుతంగా బాగా చదవాలి, మా అత్తగారు మామగారు ఆరోగ్యం చాలా బాగుండాలి అనేదే కాకుండా మన బంధువుల కోసం కూడా పూజించే వారిలో ఈ కన్యా రాశి వారిలో ఉన్నారు అంటే మాత్రం దీన్ని బట్టి మీరు టోటల్‌గా చ- చ- చూసుకోవచ్చు కన్యా రాశి వాళ్ళ తాలూకు మనస్తత్వం ఎలాంటిదో. అంటే ఈ రోజుల్లో ఎంతో సెల్ఫిష్. మనమే ఎదగాలి, అవతల వాళ్ళు ఎదగకూడదు. మనమే బ్రతకాలి, అవతల వాళ్ళు బ్రతకూడదు అన్నటువంటి రోజుల్లో అంత ఇతరుల కోసం ఆలోచించి ఇతరుల మనసు, ఇతరుల జీవితాలు కూడా బాగుండాలి అని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది మనకి ఈ కన్యా రాశిలోనే ఉన్నారట. ఇది టోటల్ మన ఒక్కలమే చెప్పడం కాదు, టోటల్ వరల్డ్ వైజ్‌గా మనకి కన్యా రాశి వాళ్ళ కోసం వాళ్ళు రీసెర్చ్ చేసి చాలా అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేశారు. అలాగే భార్యాభర్తల మధ్యన రిలేషన్‌షిప్‌లో కూడా వాళ్ళు చాలా అద్భుతంగా మనకి వివరించారు. కొన్ని కొన్ని పొరపచ్చాలు వచ్చినప్పటికీ కూడా ఏవైనా ఇద్దరిలో కొంచెం తప్పులు ఎవరికి జరిగినా సరే వెంటనే ఒక అరగంటో, గంటో పోయిన తర్వాత నా య- వాళ్ళ మీదే నెపం నెట్టేసుకుంటారు. సర్లే నాదే తప్పయిపోయింది, సారీ అని చెప్పేసి ఆ గొడవని అక్కడితోటి పాపం సద్దుమణిగించుకుందాం ఎందుకు అని అనుకుంటారటండి వాళ్ళు. చూసారండి ఎంత అద్భుతంగా మనకి తెలుస్తుందో వాళ్ళ కోసం. అంటే మరి ఇంత మంచి విషయాలు, ఇంత మంచి అద్భుతమైనటువంటి విషయాలు మరి మనకి ఎవరు చెప్తారంటే మనకి ఇంత బాగా రీసెర్చ్ చేసిన తర్వాత మనకి తెలియజేయడం జరుగుతుంది అంటే మాత్రం ఇది ఒక అద్భుతంగా మనం చూసుకోవాల్సిందే కదా!
అంటే వాళ్ళకి ఎంత కష్టం ఉన్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని సంతోషాలున్నా, ఎంత ఇబ్బందులున్నా సరే పాపం కన్యా రాశి వాళ్ళు ఏ విషయంలో అయినా సరే పాపం కడుపులోనే దాచుకుంటారటండి. బయటికి చెప్పుకోరట, నలుగురికి చెప్పుకోరట. ఏదైనా బాధ ఉంటే మాత్రం వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళి పూజ చేసుకొని, అలాగే ఆ భగవంతుడిని మనసారా కూడా పూజించుకొని, తండ్రి నాకు ఈరోజు ఈ బాధలు ఉన్నాయి, లేదంటే నా కుటుంబంలో ఈ గొడవలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మాకు ఏవైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మాకు తీర్చవయ్యా అని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థించుకుంటారటండి. ఇరవై నాలుగు గంటలు కూడా ఆ భగవంతుని ధ్యానంలో ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం అది కన్యా రాశి వాళ్ళు. ఎక్కువగా శ్రీరామ, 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 శ్రీరామ అని అనుకుంటే మాత్రం ఈ కన్యా రాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయని చెప్పి మనకి చాలా తెలియజేయడం జరుగుతుందండి. అందుకే నేను చాలా మందికి చెప్తుంటాను, ఏమంటే మీకు ఏ కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, సుఖం వచ్చినా, ఏ వచ్చినా సరే శ్రీరామ అని మనసులో అనుకోండి, మీకు వెంటనే చాలా మంచి జరుగుతుంది. చాలా మందికి చెప్తుంటాను, మీకు కన్యా రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా మీకు ఏ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏ వచ్చినా సరే శ్రీరామ అనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందండి మీ జీవితం. ఒకసారి ట్రై చేసి చూడండి కన్యా రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. అలాగే నా కామెంట్ సెక్షన్లో కూడా మీరు బాగా చెప్పారండి అలాంటివి ఏమి చెప్పొద్దు. మీరు నా కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయండి చాలు. ఈ రోజు నుంచే మీరు వీడియో చూస్తున్నప్పుడు ఈ రోజు నుంచే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయండి, ఎంతో బాగుంటుందండి. ఆ పదం పలకడంలో కూడా మనకి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి కన్యా రాశి వాళ్ళకి. ఎందుకంటే బాగా నార్త్ సైడ్ ఎక్కువ మంది కన్యా రాశి వాళ్ళు ఆ శ్రీరాముడు ఏ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి ఇబ్బందులున్నా సరే శ్రీరామ అని పలుకోవడంలోనే చాలా మీకు బాధలన్నీ తొలగిపోతాయి అని పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఒకసారి మనం కూడా ట్రై చేసి చూద్దాము. ఒక్క పదకొండు రోజులు ట్రై చేసి చూద్దాము. మనకి బెటర్ దెన్ రిజల్ట్, ఇప్పుడున్న దాని మీద బెటర్ దెన్ రిజల్ట్స్ మనకు కనిపించాయంటే మాత్రం కంటిన్యూగా మనం శ్రీరామ శ్రీరామ అని మనసులో పూజించుకుందాం. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగేనండి, అలాగే మన జీవితంలో ప్రతి విషయంలో కూడా అంటే మనం బాగా నమ్మేస్తాం. మనం ముందుగా చెప్పాము, ఇతరులని చాలా బాగా నమ్మేస్తుంటాం, మాటలకి ఇట్టే పొంగిపోతాం. అదొక్క మైనస్ పాయింట్. మనకు ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ఎవరైనా సరే మనం పొంగించి బుట్టలో వేసుకుని మనల్ని మోసం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయటండి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మీకు చెప్పాను, చాలా కష్టాల్లోంచి పెరిగాము. ఎవరైనా బాధల్లో ఉన్నా ఏమున్నా సరే మనం ఇట్టే ఆర్థికంగా హెల్ప్ చేస్తామని. అలాగే అదే వీక్నెస్ని పట్టుకొని అవతల వాళ్ళు మనల్ని ఎక్కువగా చీటింగ్ చేయడం, మన చుట్టూ తిరుగుతుంటారు, మన అనుకుంటారు, మన ఇతను మన మన కోసమే ఎంత కష్టపడుతున్నారు, తిన కోసం ఏవైనా చేయాలనుకుంటాము, వాళ్ళే మనల్ని మోసం చేస్తారటండి.
అంటే మన అనుకునే వాళ్ళందరూ కూడా మనల్ని మోసం చేస్తారట. అంటే మనం ఒక లవ్ విషయంలో అనుకుందాము, మరి లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో గాని, చిన్న చిన్న గొడవలు గాని, ఇలాంటివన్నీ ఎక్కువ ఎక్కడవుతుంటాయంటే, మన అనుకునే వారిని మనం చేరదీయడంతోటి వాళ్ళే మన మధ్యన పెద్ద పెద్ద గొడవలు పెట్టడం. మన ఫ్యామిలీలోని భార్యాభర్తల మధ్యన ఎంతో అన్యోన్యంగా గడుపుతున్నటువంటి జీవితంలోని వీళ్ళు ఎంత సంతోషంగా ఉండాలా? వీళ్ళు ఎంత అన్యోన్యంగా ఉండాలా? వీళ్ళు భార్య పిల్లలతో ఎంత హ్యాపీగా ఉండాలా అని చెప్పి వచ్చి గొడవలు పెట్టేస్తుంటారటండి. ఆ బాధ విపరీతమైన మనం ఎవరికీ చెప్పుకోలేం. ఎందుకంటే ఎవరు గొడవలు పెడుతున్నారో మనకు తెలుసు. కానీ మనం వాళ్ళని ఎంతో నమ్మాం కదా! నమ్మి వాళ్ళని మన జీవితంలోని మన ఫ్రెండ్స్‌గానో, మన బంధువులుగానో, మన దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళే మన జీవితంలోని ఇలాగా భార్యాభర్తల మధ్యన గొడవ పెడతారని చెప్పి మనకు తెలీదు. అలాగే మన ఫ్యామిలీ ఈరోజు ఇంత ఇబ్బందులు పడుతుంది మన అనుకునే వారితోటైనా అనేది కూడా మనకి తెలియదు. మన చుట్టూ ఉంటారు. రంగులు ఇప్పుడు రంగులు పూసుకొని రకరకాల అంటే వాళ్ళ అవసరాల కోసం రకరకాలైనటువంటి రంగులు మార్చుకొని, మన చుట్టే తిరిగి, జీవితంలో మనకి ఎన్నో బాధలు సృష్టించి, అలాగే మనం ఎదుగుతున్నంత సేపు కూడా మనల్ని కిందన పడేస్తే వాళ్ళు నవ్వుకుంటూ హ్యాపీగా ఉంటే, మన బాధల్లో ఉంటే వాళ్ళు సంతోషపడుతూ, మన ముందుని మాత్రం నటిస్తూ చూడండి మన ముందుని మాత్రం నటిస్తూ మన జీవితాలతో ఆటలాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా దూరంగా ఉండండి. ఎందుకంటే కన్యా రాశి వాళ్ళకి సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువ. మీకు చదువు కూడా చాలా ఎక్కువ. అందుకనే బాగా ఆలోచించి ఎవరు మన, ఎవరు పన పర అనేది మీరు ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా లైఫ్‌ని లీడ్ చేసుకోవాలి అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అలాగే మీరు ఎప్పుడు కూడా దైవ కార్యక్రమాలకి, అలాగే గుళ్ళు, గోపురాలు ఎక్కువగా తిరుగుతుంటారు. అలాగే ఎప్పుడు కూడా దైవానంద జ జీవితంలో ఎక్కువగా గడుపుతుంటారు కాబట్టి, మనం ఇట్టే అంటే బయట ప్రపంచంతో మనకి సంబంధం చాలా తక్కువ. బయట మోసాలు ఎలా జరుగుతున్నాయి, ఏంటనేది తక్కువ. మనకేంటంటే ఇల్లు, కుటుంబం, పిల్లలు, భార్య, భర్త, అలాగే దేవుడి గది. ఇదే మన ప్రపంచం. ఇలాంటప్పుడు మనల్ని మోసం చేయడానికి ఎక్కువ మందికి చాయిస్ ఉండే అవకాశాలున్నాయి. అంటే మనకి సపోజ్‌కి రియల్ ఎస్టేట్ బిజినెస్‌ల కోసం ఆటిల కోసం తెలీదు. తక్కువ రేటుకే స్థలం వచ్చేస్తుంది అనగానే మనం అవతల వాళ్ళని నమ్మి అమౌంట్లు పెట్టి మోసపోవడం. లేదంటే మనం ఇలా ఖాళీగా ఉంటున్నాము, ఏదైనా జాబ్ వస్తది, కొంచెం అమౌంట్లు కడితే ఉద్యోగం వస్తది కదా! అని చెప్పి ఆ టైప్‌లో మనల్ని మోసాలు చేయడం. ఇలాంటి ఎక్కువగా మోసపోయేది మనం చూసుకుంటే మాత్రం ఎక్కువగా కన్యా రాశేట. అంటే మనం వారిని అతిగా నమ్మడం. ఎవరినైనా సరే మనం అతిగా నమ్మడం అనేది మన జీవితంలో ఎక్కువగా జరుగుతా ఉంటది. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఎలా ఉన్నది?
ఈ ఆగస్టు నుంచి కూడా అంటే జులై నుంచి మనకి ఎలా ఉన్నది అని చూసుకున్నట్లయితే మాత్రం ముఖ్యంగా చదువుకునే పిల్లలకట చాలా అద్భుతంగా చదువుతారటండి. చాలా బాగుందట చదువు. అలాగే మ్యారేజ్ విషయంలో చూసుకుంటే మాత్రం గత నాలుగైదు సంవత్సరాల నుంచి మ్యాచెస్ సెట్ అవ్వక ఇబ్బందులు పడుతున్న వారు కూడా మంచి సంబంధాలు రైట్ అయ్యి మంచి మ్యారేజ్లు కూడా అయ్యి కుదిరే అవకాశాలు ఉన్నాయటండి. అలాగే జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలకి గవర్నమెంట్ జాబులు కానీ, ప్రైవేట్ రంగంలో మంచి జాబులు అంటే హెచ్ఆర్ స్థాయిలో మంచి వాళ్ళ లైఫ్ సెటిల్ అయ్యే జాబులు కూడా వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయట. అలాగే ఈ దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులతో, వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా కొంచెం ఆరోగ్యం కూడా బాగుండే అవకాశాలు ఈ జులై నుంచి కూడా బాగున్నదటండి. ఇది ఒక మంచి శుభపరిణామం అన్నమాట మనం ఇది. ఎందుకంటే ఆరోగ్య విషయంలో కన్యా రాశి వాళ్ళకి కొంచెం బాగుండే అవకాశాలు ఉన్నాయనడం మాత్రం చాలా మంచి విషయం. అలాగే బిజినెస్ రంగంలో చూసుకుంటే మాత్రం, ఎందుకంటే కన్యా రాశి వాళ్ళని ఎంతొస్తే అంత ఖర్చు అయిపోతుంటుందండి. అది చదువుల విషయాల్లో అవ్వచ్చు, ఆరోగ్య విషయాల్లో అవ్వచ్చు, మరి ఏ ఏ రకంగా చూసుకున్నా సరే మనం ఈ నెల ఒక యాభై వేలు సంపాదించుకున్నాం సపోజ్ కనుక్కుందాం ఉదాహరణకి, ఆ నెలకి ఆ యాభై వేల రూపాయల ఖర్చులు దాని తగ్గ అలా ఖర్చు అయిపోతుంటాయి. అంటే మనకి ఎంత వచ్చిందో సంపాదన అంతా ఖర్చు అయిపోతుంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ దేని మీద గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుందాం, సైట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుందాం, లేదంటే ఒక ఇల్లు ఏదైనా కొనుక్కుందాము అనుకునే వారికి కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి గత రెండు వేల ఇరవై మూడు దాకా. ఈ ఇరవై నాలుగు నుంచి కూడా కొంచెం ఆర్థిక సమస్యలు అనేవి కొంచెం తీరేటట్టు అవకాశాలు ఉన్నాయట. మన బిజినెస్ కూడా కొంచెం గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనం అన్ని రకాలుగా కూడా మనం పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. కొంచెం కష్టాల నుంచి కొంచెం బయటపడగలిగే అవకాశాలు ఉన్నాయి. ఫ్యామిలీ రిలేషన్స్ గొడవలు అవ్వచ్చు, అలాగే అన్నదమ్ముల మధ్యని ఆస్తి గొడవలు కానీ, ఇలాంటి గొడవలు అన్నింటిలో వచ్చి కూడా మనకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయాలు అన్నిట్లో అంటే ఈ కన్యరాశి వాళ్ళు ఫలానా విషయం మీద మీరు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మనం ఒక పాయింట్గా చెప్పలేము. అంటే మీకున్నటువంటి సమస్యలు అవ్వచ్చు, మీకున్నటువంటి ఆర్థికపరమైన విషయాలు అవ్వచ్చు, వీటి అన్నిటి నుంచి కూడా మీరు కొంచెం ఈ జూలై నెల నుంచి కూడా బయటపడగలిగే అవకాశాలు అయితే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయట. ఇది చాలా సంతోషించవలసినటువంటి విషయం అన్నమాట. అలాగే ఇంకా మరిన్ని విషయాలు మీకోసం చాలా విషయాలు చెప్పారండి, అవన్నీ కూడా తెలియజేసుకుందాం. ఎందుకంటే మనకి టైం అంతగా లేదు కాబట్టి ఇంకొక వీడియోలో తెలియజేసుకుందాం. అందుకే నా ఛానల్ తప్పకుండా మరీ మరీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకోసం నలుగురు, మీ నలుగురు కోసం, మీ మనస్తత్వం కోసం కూడా ఈ వీడియోని ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకోండి తప్పకుండా. మరీ ముఖ్యంగా ఈ వీడియో మన కన్యా రాశి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందట. అందుకనే ఇది మీరు లైక్ చేశారంటే మాత్రం ఈ వీడియో ఇంకొంచెం మందికి వెళ్తుంది కాబట్టి మీరు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేస్తారని చెప్పి, అలాగే దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయండి. ఈ రోజు నుంచే మన జీవితంలోకి ఆ శ్రీరాముడిని తీసుకొద్దాము. ఈ పదకొండు, పన్నెండు రోజులు రోజు కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనుకుందాము. ఎలా ఉంటుంది? ఎంత అద్భుతంగా ఉంటుంది? ఇవన్నీ కూడా చూద్దామండి. ప్లీజ్ ఉంటానండి. మీ Dilip. Please subscribe my channel.